V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను. 77710777720.
హాయ్ రోహన్, ఎలా ఉన్నావు?
నాకు చాలా భయం వేస్తుంది. శివ అన్న one of the best interviewer. నువ్వు
నాకు అర్థమైంది నువ్వు ప్రిపేర్ అయ్యావని. ఫేమ్ వచ్చింది 90s వల్ల అంటే యాక్సెప్ట్ చేస్తావా?
యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకూడదు. ఎందుకంటే
ఏ క్లాసు?
9th.
అంటే ఎలా మేనేజ్ చేస్తున్నావు మరి ఇప్పుడు?
ఇప్పుడు ఒకవేళ షూట్ ఉంటే యాప్లో చదువుకుంటున్నా. మా ఫ్రెండ్కి కాల్ చేస్తా.
అమ్మాయిగా చూస్తారా మీ వాళ్ళు స్కూల్లో వాళ్ళు?
స్టార్టింగ్లో వచ్చినప్పుడు నేను నన్ను ఎవడు దేకేటోడే కాదు. అమ్మాయి ప్యాంట్ ఎందుకు వేసుకున్నావు అని అడుగుతారు. అప్పుడు ఇంత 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 కూడా మీసం లేదు అసలే. అప్పుడు నువ్వు అమ్మాయివా అని అడుగుతారు.
నిన్ను అమ్మాయి అనుకుండే వాళ్ళ
చాలా మంది అనుకుంటారు ఇప్పుడు కూడా. ఇప్పుడు కూడా
అందుకే జుట్టు పెంచుతున్నావా? శివాజీ గారు,
దా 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 తొందర తీరా, తొందర తీరా. Thank you, thank
Mouli,
అందరికి ఆడియన్స్ అసలు పిచ్చోళ్ళా మీరు.
మీ మమ్మీ డాడీ ఏం చేస్తారు?
అమ్మ నా మేనేజర్ అంతే కదా మరి, నా
మేనేజరా? అమ్మ అమ్మ అన్ని చూసుకుంటుంది అనొచ్చుగా.
మేనేజరే కదా మరి. ఇప్పుడు
ఓడియమ్మా. హాయ్, హలో, నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు నా ముందున్న పెద్ద గెస్ట్ రోహన్. 90s సిరీస్లో మీరు చూసి ఉంటారు. చాలామంది జనాల్ని ఎంటర్టైన్ చేశాడు. నేను ఇప్పుడు ఎలా హ్యాండిల్ చేస్తానో భయంగా ఉంది. ఆయనతో మాట్లాడి మనకు తెలియని విషయాలు, ఆయన ఇండస్ట్రీ జర్నీ ఎలా నడుస్తుంది, ఆయన స్కూలేనా స్కూల్ లైఫ్ ఎలా నడుస్తుంది, తన గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ రోహన్, ఎలా ఉన్నావు?
నాకు చాలా భయం వేస్తుంది. శివ అన్న one of the best interviewer.
లేదు,
So ఆయన అనకు నువ్వు అస్సలు అస్సలు అవలే.
నాకు అర్థమైంది నువ్వు ప్రిపేర్ అయ్యావని.
ఇప్పుడే 2 లైన్లు అనుకుని వచ్చా లోపలికి.
ఎలా ఉన్నావు? బాగున్నా?
చాలా చాలా మీరు చూస్తుంటేనే ఫుల్ ఫిట్గా, ఫుల్
ఈ మధ్య జిమ్కి వెళ్తున్నాను.
కండలు. అందుకే స్లీవ్లెస్ ఇక్కడ వరకు వేసుకొచ్చారు, ఫుల్ వేసుకోకుండా.
అవును, ఒకప్పుడు ఇక్కడ దాకా ఉండేవి, ఇప్పుడేమో కొంచెం జిమ్కి వెళ్ళాక ఇక్కడ దాకా వచ్చా.
దాని తర్వాత మొత్తం కండలు వచ్చాయి, షర్టే ఉండదేమో.
ప్యాగ్ వచ్చాక షర్ట్ ఇప్పేసా. చాలా మందిని టీవీలో చూసి చూసి ఇప్పుతున్నారు, మనం ఇప్పాలని. నేను ఇప్పడానికి ట్రై చేశాను కానీ ఇంత ఉంది, అది తీసా. ఎలా ఉన్నా? ఎలా నడుస్తున్నాయి?
చాలా బాగుంది.
ఎన్ని ఫిలిమ్స్ ఉన్నాయి మొత్తం నీకు ఇప్పుడు రెడీగా?
ఇప్పుడు శివాజీ గారిది ఒకటి వస్తుంది, #SSS అని. టైటిల్ అనౌన్స్మెంట్ సూన్ ఉంది. ఇప్పుడు pre wedding show November 7th release అవుతుంది. మీరు అందరూ చూడాలని కోరుకుంటూ, మంచి ఎంటర్టైనర్, క్లీన్ ఫిలిం. అసలు ఎక్కడ అబ్బా ఛీ ఇలా తీసారా మీరు అనుకోరు. సో అంటే చూస్తూ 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 అలవాటు అయిపోతుంది మీకు ఆ ఫిలిం. అంటే అబ్బా ఇదెందుకు ఈ సీన్ మధ్యలో చిరాకు ఉండదు బేసికల్గా.
బోర్ కొట్టదు.
చూస్తుంటే ఒక టోన్ ఉంటుంది కదా సినిమాలో. ఇప్పుడు డ్రాగన్ చూస్తుంటే మీకు ఎన్నిసార్లు నా ఒపీనియన్లో ఎన్నిసార్లు చూస్తా డ్రాగన్, కొన్ని సినిమాలు అలా చూస్తూ ఎన్నిసార్లు చూస్తా అలా టోన్ బాగుంటుంది ఆ సినిమాది అలాగా.
ఓకే, ఆ టైప్ ఆఫ్.
ఇప్పుడు 90s 2 వస్తుందా?
అది తెలీదు, సీక్రెట్. అది నాకు కూడా తెలీదు. నాకే సీక్రెట్. డైరెక్టర్ అన్న ఎప్పుడంటే అప్పుడే ఇంగ.
ఓకే. నీకు ఫేమ్ వచ్చింది 90s వల్ల అంటే యాక్సెప్ట్ చేస్తావా?
యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకూడదు. ఎందుకంటే నాకు సినిమా ఇండస్ట్రీలో లైఫ్ ఇచ్చింది బోయపాటి గారు కాబట్టి.
హ్మ్.
వినయ విధేయ రామతో స్టార్ట్ అయింది.
హ్మ్.
కాబట్టి 2 అనొచ్చు.
కానీ అంత ఎక్కువ మంది చూడలేదని.
ఏది వినయ విధేయ రామ? కానీ మీమ్స్ అయితే బానే పడ్డాయి కదా!
మీమ్స్, ఆ మీమ్స్ వల్ల.
సినిమాకి పేరు రాకపోయినా నాకు ఎంతో కొంత వచ్చింది.
ఆ!
సో 2 నాకు బ్యాక్ బోనే. ఒకటి హార్ట్ అయితే ఒకటి బ్యాక్ బోన్. 2 లేకపోతే అంత ఉండలేం.
యాక్టింగ్ పరంగా నీకు ఇచ్చిన బ్రేక్ ఇచ్చిన మూవీ?
90s.
90సే కదా! నీకు యాక్టింగ్ పరంగా నేను ఒక యాక్టర్ లైక్ ఇలా బాగా చేస్తున్నాడురా అని గుర్తుంచుకోండి.
నేను చూపించుకోగలను నేనేంటో ఆ సినిమాలో.
హ్మ్. హ్మ్.
అంత చిన్న పిల్లోడిని కాబట్టి అప్పుడు అంటే ఒక ఎంత 7 ఇయర్స్ ఉండుంటాయి.
హ్మ్.
అప్పుడప్పుడే Drama Juniors నుంచి వచ్చాను.
హ్మ్.
Drama Juniors యాక్టింగ్ వేరే, మళ్ళీ ఫిలిం యాక్టింగ్ వేరే.
హ్మ్.
మళ్ళీ ఆ సినిమాకి అడాప్ట్ అయ్యి నాకు ముందు 90స్‌లోనే న్యాచురల్ యాక్టింగ్ అనేది నేర్చుకున్నా.
హ్మ్.
దానికంటే ముందు ఒక టైప్ ఆఫ్ ఓవర్ యాక్టింగ్ ఉంటది కదా!
Drama Juniors అంటే టీవీ షో కాబట్టి గెటప్.
అది గెటప్‌లో తగ్గట్టేస్తాం కాబట్టి ఇప్పుడు 90స్‌లో నేను ఆదిత్య హాసన్ అన్న వల్ల నేను న్యాచురల్‌గా ఇప్పుడు నేను ఎట్లా మాట్లాడుతున్నా అట్లా యాక్టింగ్ నేర్చుకున్నా.
హ్మ్.
లేకపోతే ఆ స్టేజ్‌లో ఉండిపోయేటోడిని, ఇంత ఎదిగేటోడిని కాదేమో.
యాహ్! ఇప్పుడు ఎంత ఇప్పుడు నీ ఏజ్?
14.
14. ఏ క్లాసు?
9th.
Ninth class. చదువుతున్నావా?
ఆ!
బ్యాక్ బెంచ్ స్టూడెంటేనా 90s లాగా?
ఆ!
No double మీనింగా?
front కాదు, బ్యాక్ కాదు, మిడిల్ నేను.
<laughs> మిడిల్.
హ్మ్.
అంటే ఎలా మేనేజ్ చేస్తున్నావు మరి ఇప్పుడు?
ఇప్పుడు ఒకవేళ షూట్ ఉంటే యాప్‌లో చదువుకుంటున్నా.
హ్మ్.
మా ఫ్రెండ్‌కి కాల్ చేస్తా. ఏం కవర్ చేసావు ఏం చేయలే.
అమ్మాయికా?
అబ్బాయి అబ్బాయి.
<laughs> <laughs> ఆ!
అమ్మాయిలంటే మనకి అసలే అమ్మ. అమ్మ చూసి అమ్మ దగ్గర ఉంటే ఇంక అంతే.
ఏ
అమ్మ తెలియకుండా వెళ్ళిపోతాయి నా దగ్గర నుంచి సీక్రెట్ ఎట్లనో తెలియదు. నేనే చెప్తా ఒక్కోసారి.
ఆ!
అంటే యాప్‌లో చదువుకుంటూ ఉంటా. దాని తర్వాత స్కూల్‌కెళ్తే స్కూల్‌లో కంటిన్యూ చేస్తా.
ఫ్రెండ్స్.
నోట్స్ అయింది ఫ్రెండ్స్ పంపిస్తుంటారు రాసేస్తా.
స్కూల్‌కెళ్తావా?
ఆ! అంటే ఇప్పుడు నేను బెంగుళూరులో చదువుకున్నా బేసికల్‌గా.
ఇప్పుడు?
నాన్నకి షిఫ్ట్ అయింది కాబట్టి అక్కడే ఉండాల్సొస్తుంది.
హ్మ్.
సో, హాఫ్ హాఫ్ ఇక్కడ, హాఫ్ అక్కడ 15, 15 అట్లా మేనేజ్ చేస్తా. 50, 50.
చూస్తారా మీ వాళ్ళు స్కూల్‌లో వాళ్ళు?
అంటే బెంగుళూరు కాబట్టి అంత ఐడియా ఉండదు.
అదే అందుకే అడిగాను.
అంటే తెలుగోళ్ళు ఉంటారు కాబట్టి అక్కడ.
హ్మ్.
అట్నే ఇప్పుడైతే స్టార్టింగ్‌లో వచ్చినప్పుడు నేను నన్నెవ్వడు దేకేటోడే కాదు.
ఆ!
ఫస్ట్ ఇంత జుట్టు ఇంత బొచ్చు ఉంచుకుంటా నేను.
ఆ!
ఎవ్వడు ఏ ఏ అమ్మాయి ప్యాంట్ ఎందుకు వేసుకున్నావు అని అడుగుతారు.
<laughs>
అప్పుడు ఇంత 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 కూడా మీసం లేదు అసలే అప్పుడు.
ఆ!
ఏ అమ్మాయి ఏ నువ్వు అమ్మాయివా అని అడుగుతారు. అసలు ఎంత బద్నామీ ఏందంటే అంత ఏంది. దాని తర్వాత చిన్న చిన్నగా తెలుగోడు ఆడి ఫ్రెండ్‌కి పాస్ చేయడం, ఈడు ఆ ఫ్రెండ్‌కి పాస్ చేయడం, పాస్ చేయడం, పాస్ చేయడం అయ్యే కొంచెం తెలుసా ఇప్పుడు స్కూల్‌లో.
అచ్చా! నిన్ను అమ్మాయి అనుకుండేవాళ్ళా?
చాలా మంది అనుకుంటారు ఇప్పుడు కూడా.
అందుకే జుట్టు పెంచుతున్నావా?
<laughs> అది స్టైల్, అది స్టైల్.
<laughs>
ఓన్లీ ఇండస్ట్రీలో నాకు తెలుస్తది.
<laughs> యాహ్! ఇండస్ట్రీ ద్వారా నీకు ఏం నేర్చుకుంటున్నావు నువ్వు నార్మల్‌గా?
అంటే ఇప్పుడు బయట కూర్చొని ఉన్నా.
అంటే లైక్ ఇప్పుడు పెద్దోళ్ళే పాడైపోతున్నారు, లైక్ పెద్ద పెద్దోళ్ళే పాడైపోతారు ఇండస్ట్రీ అనంగానే భయపడతా ఉంటారు కదా.
బేసికల్‌గా అది అమ్మకే thanks చెప్పాలి. అమ్మ నన్ను అలాంటి చెడ్డ ఆ వైపు black side, back side like అంటే ఆ అప్ సైడ్ డౌన్ వరల్డ్ తీసుకెళ్లకుండా ఆ మెచ్యూర్ వాళ్ళు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు నన్ను సేఫ్‌గా ఉంచింది బేసికల్‌గా. సరౌండింగ్స్ అన్నీ నన్ను సేఫ్‌గా చూసుకుంది. ఇప్పుడు ఇంకా పెద్దోడిని అవుతున్నా కాబట్టి నేను అర్థం చేసుకోగలుగుతున్నా అని ఒక్కొక్క చిన్న చిన్నగా వదులుతుంది. లేకపోతే వదిలేదే కాదు ఇప్పటి వరకు. అట్లా చూసుకుంది అమ్మ నన్ను.
ఓకే. ఫోన్ హ్యాండిల్ చేస్తున్నావా?
ఆ! ఉంది.
ఉందా? ఓకే. ఓకే.
నీ అంత పెద్ద ఫోన్ కాకపోయినా ఏదో చిన్నది.
ఈ పెద్దది సైజే పెద్దది, మిగతాదంతా.
అవును. అందుకే ఐఫోన్.
యాక్టింగ్ ఎలా నేర్చుకున్నావు?
Drama Juniors బేసికల్‌గా నా బేస్ అంతా డ్రామా, నా ఫౌండేషన్ అంతా Drama Juniors. Drama Juniors అంటే చిన్నప్పటి నుంచి ఎవరింటికి వచ్చినా వాళ్ళని ఇమిటేట్ చేసేటోడిని. ఇంకా ఆ పవర్ ఉంది.
ఇమిటేషన్.
ఆ! కొన్ని రోజులు ఆళ్ళు మాతో ఇప్పుడు ఇంటికి చుట్టాలొస్తే ఆళ్ళు కొన్ని రోజులు అలా మా ఇంట్లో స్టే చేస్తే చూస్తుంటా కదా! నాకేం పనుండదు ఇంట్లో చిన్నప్పటి నుంచి. చిన్న కొడుకుని కాబట్టి. చూస్తూ ఉంటాను. ఆళ్ళేం చేస్తారు? ఆళ్ళేం వాళ్ళ మాటలు వింటూ ఉంటాను. ఆళ్ళు చూసే ఆళ్ళ ఇంటికెళ్ళి ఆళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆళ్ళు ఇలా కూర్చునేటోళ్ళు, ఈ టైంలో ఉంటే ఇలా చేసేటోళ్ళు, ఇలా తినేటోళ్ళు, ఇలా మాట్లాడేటోళ్ళు. అలా ఇప్పటి వరకు అలానే ఉంది నాకు. అంటే చిన్నగా ఆ మనిషి ఇంట్లో సరౌండింగ్స్ ఇప్పుడు తిరువీర్ సార్‌తో ఉన్నప్పుడు కూడా ఇమిటేట్ చేసేటోడిని. ఇప్పుడు ఎస్ఎస్ఎస్ సినిమాలో కూడా అందరిని అసలు ఆ సినిమాలో ఇంకా జాలీ.
తిరువీరు.
ఈ సినిమాలో అన్నిటికంటే జాలీ నేను. అసలు మేకప్ ఉండేది కాదు. జుట్టుకి ఆయిల్ పూసేసేటోళ్ళు. నాకేం పని ఇంకా ఇట్లా షార్ట్ షర్ట్ ఇచ్చేటోళ్ళు, కంఫర్టబుల్‌గా కూర్చునేటోడిని.
<chuckles>
అటు ఇటు తిరిగేటోడిని, అందరితో మాటలు. ఇప్పుడు నాకు ముందు ఉన్నప్పుడు ఎవ్వరు టెక్నీషియన్ పేరు తెలిసేది కాదు. ఏడీ పేరు తెలిసేది కాదు. కో డైరెక్టర్ గారి పేరు తెలిసేది కాదు. ఇప్పుడు అందరి పేరు తెలుసు నాకు. ఈ ప్రీ వెడ్డింగ్ షో సినిమాలో, ఎస్ఎస్ఎస్ సినిమాలో అందరి పేరు తెలుసు. ముందొస్తే మందముద్దులాగా.
నార్మల్‌గా వెళ్ళి కూర్చో. ఎవరెవరిని ఇప్పుడు మనోళ్ళని ఎవరైనా టాలీవుడ్ యాక్టర్స్‌ని కానీ లేకపోతే ఎవరినైనా ఇమిటేట్ చేయగలవా?
టాలీవుడ్ యాక్టర్స్ అది వేరే ఇమిటేషన్. నేను వాళ్ళు ఒరిజినల్‌గా ఎలా ఉంటారు ఇప్పుడు ముందు కెమెరా ముందు కాకుండా ఆఫ్ కెమెరా ఎలా ఉంటారు అలాగా.
అంటే మొత్తం బాడీ లాంగ్వేజ్‌తోనే ఇమిటేట్.
బాడీ లాంగ్వేజ్ బేసికల్‌గా.
ఇప్పుడు ఎవరినో ఒక ఇద్దరిని ఇమిటేట్ చేయి.
ఎవరినో ఇద్దరినంటే మంచి ఫేమస్ యాక్టర్స్ నా
మంచి ఫేమస్ యాక్టర్స్‌ని. ఎవరైతే ఎవరు? నువ్వు సరే.
అంత పెద్ద యాక్టర్లతో తిరిగేసానే చేస్తా.
నార్మల్ నీ
ఇప్పుడు మా ప్రీ వెడ్డింగ్ షో వస్తుంది కాబట్టి ఇప్పుడు నేను ఇట్లా ఫోన్లో ఉంటారు, ఇలా పట్టుకొని అరే చెప్తా చెప్తా ఓకే బ్రో నరేషన్ ఇచ్చేయండి, నేను ఒకరు మంచి డేట్ చూసి మీకు చెప్తాను మరి. సరే బ్రో. నేను అంతలో ఏదో సార్ నేను వాష్రూమ్లో ఫ్లష్ పడట్లేదు సార్ అంటే, వరే ఏంట్రా ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలరా, వాయమ్మ అసిస్టెంట్ ఒక క్యారీ వాని పిలువురా బాబు, వాయమ్మ మళ్ళీ కాల్ వస్తుంది. సార్ కాల్లోనే ఉంటారు.
ఇప్పుడు కూడా కాల్.
అందుకే ఇలా కూర్చొని ఎగ్జాక్ట్గా ఇలా పట్టుకొని మాట్లాడతారు. అంటే ఆ బాడీ లాంగ్వేజ్ ఇంకా ఎక్కువ రోజులు స్టే చేస్తే ఆ పీరియడ్ ఆఫ్ టైంలోనే గుర్తుంటుంది ఎక్కువ.
ఓకే. అవునవును.
నేను మ్యూజిక్ స్కూల్ అనే సినిమా అప్పుడు అందరినీ అప్పుడే ఎక్కువ అబ్జర్వ్ చేశాను.
అబ్జర్వ్. నేను ఇంకొక ఇద్దరు పేర్లు చెప్తాను, వాళ్ళిద్దరిని ఇమిటేట్ చేయి ఆపేసి. శివాజీ గారు.
ఇప్పుడు ఎవరైనా ఫోటో తీయడానికి వస్తే ఫర్ సపోజ్ దా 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 తొందర తీరా తొందర తీరా, sir thank you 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 అమ్మ. సరేరా, నెక్స్ట్ ఎప్పుడు షూట్ మనకి? సరే అమ్మా, బాయ్ అమ్మా బాయ్ అమ్మా బాయ్ అమ్మా, ఓకే సరే రైట్. అది అలాగే.
మౌలి.
మౌలియా అందరికీ ఆడియన్స్ అసలు పిచ్చోళ్ళా మీరు, ఒక మంచి సినిమా ఇస్తే ఇంత హిట్ చేస్తారా
ఇక్కడ
అమ్మో అంటూ ఉంటాడు మధ్య మధ్యలో. అలాగే
శివాజీ గారిని సీరియస్గా ఉన్నప్పుడు ఎప్పుడైనా చూసావా సెట్స్లో?
నాతో అయితే ఎంత లేదు, నేను సెట్స్లో ఉన్నప్పుడైతే సెట్స్లో అంత సీరియస్ అవ్వరు బేసికల్గా. ఒకవేళ టైం అయిపోతుంది అలాంటప్పుడు సీరియస్ కాదు, టైప్ ఆఫ్ టెన్షనే. అబ్బా ఏంటబ్బా ఇది, తొందరగా చెయ్యి అబ్బా సుధీరు, ఇంత లేట్ అవుతుంది తొందరగా చేసి అబ్బా, ఏ రేపు కూడా షూట్ ఉంది మనకి, తొందరగా చేసే అబ్బా ప్యాకప్ చేసి చేసి చేసేమ్మా చూసుకోమ్మా చూసుకోమ్మా అలాగా.
అలా అంటారు. <clears throat> Pre wedding ఇది నీకు ఎలా వచ్చింది ఆపర్చునిటీ?
ఆడిషన్ కూడా అంత లేదు.
నువ్వు ఆడిషన్స్ ఇస్తావా?
ఇస్తా ఇస్తా, అంటే మంచి క్యారెక్టర్ వాళ్ళు ఒకసారి చూడాలనిపిస్తే ఇస్తా 100%. ఇప్పుడు తిరువీర్ సార్ అంటే నా మెంటర్, Drama Juniors లో నాకు నేర్పించిన ఆయన యాక్టింగ్ నేర్పించారు చిన్నప్పుడు, నా మెంటర్.
అవును.
సో ఆ డైరెక్టర్ ఎతుకుతున్నప్పుడు, ఆ డైరెక్టర్ గారు ఎతుకుతున్నప్పుడు క్యారెక్టర్ రామ్ అనే క్యారెక్టర్ గురించి ఎతుకుతున్నప్పుడు నన్ను రికమెండ్ చేశారు. దానికంటే ముందు ఎవరైనా చూద్దాం అనుకున్నారు పిల్లలు, అంతలో Drama Juniors లో నన్ను రికమెండ్ చేశారు. ఇంకా ఇద్దరు ముగ్గురు పేరు రికమెండ్ చేశారు. నేను వచ్చా ఆడిషన్ ఇచ్చేదానికి, అది ఒక చిన్న సీన్ ఇచ్చారు దానికి. అంటే దాని తర్వాత నన్ను ఇంకెవరిని అనుకోలేదంట. అదే అడుగుతున్నప్పుడు నా క్యారెక్టర్కి ఇంకెవరిని అనుకున్నానంటే నువ్వు ఒక్కడే ఆప్షన్, నీ ఒక్కరిని చూసి ఫిక్స్ చేపియా, లేకపోతే వేరే వాళ్ళకి వెళ్ళేటోడిని, నువ్వు ఒక్కడే, నాకు ఎవరు ఇంకా ఆప్షన్ దొరకలేదని. Tiruvir sir through basically.